ఓం నమో నారాయణాయ అండి. రహస్యయోగుల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఇది రాసిన వాళ్ళు శ్రీధరన్ కాండూరి గారు. మనం ఇప్పుడు ఇంకొన్ని విశేషాలు తెలుసుకుందాం. ప్రతి మనిషి ఒక ప్రత్యేకమ దోష ఆధిక్యతతో, అంటే కఫ, పిత్త, వాత ఇలాంటి లక్షణాలు ఏదో ఒకటి మనిషిలో ఉంటుంది. దాంతోనే జన్మిస్తాడనమాట ఒక మనిషి. దానినే వ్యక్తి యొక్క ప్రత్యేక స్వభావం అని పిలుస్తారు. పుట్టుకతోనే ఆ స్వభావం నిర్ణయం అవుతుంది. ఆ స్వభావమే అతడు లేదా ఆమె యొక్క ఆరోగ్య స్థాయిని కూడా నిర్ణయిస్తుంది. సిద్ధ వైద్యులు సూత్రాల ప్రకారం చూసినట్లయితే ప్రతి మనిషి జీవితాన్ని మూడు భాగాలు విభజించినట్లే మొదటి భాగం వాత ప్రాబల్యం అధికంగా ఉంటుంది. రెండవ భాగం పిత్త అధిక్యత ఉంటుంది. మూడో భాగంలో కఫం ఆధిక్యంలో ఉంటుంది. సిద్ధ వైద్య సిద్ధాంతాల ప్రకారం చూసినట్లు అయితే పిల్లలలో వాతం, యువకులలో పిత్తం, వృద్ధులలో కఫం అధికంగా ఉంటాయని తెలుస్తోంది. ఇక ఆయుర్వేద వైద్య శాస్త్రం సిద్ధాంతం ప్రకారం చూసినట్లయితే పిల్లలలో కఫం, యువకులలో పిత్తం, వృద్ధులలో వాతం అధికంగా ఉంటాయని తెలుస్తోంది. సిద్ధ వైద్యంలో 8 అంశాలను పరిశీలించి రోగి యొక్క రోగాన్ని నిర్ధారిస్తారు. ఇది ఎలాగంటే, ఒకటోది నాలుక పరిశీలన. నాలుక నలుపు రంగులో కనిపిస్తే వాత ప్రకోపం ఉన్నట్లుగా గుర్తిస్తారు. నాలుక పసుపు లేదా ఎరుపు రంగులో కనిపించినట్లయితే పిత్త ప్రకోపంగా గుర్తిస్తారు. తెలుపు రంగులో కనిపించినట్లయితే కఫ ప్రకోపం జరిగినట్లుగా భావిస్తారు. నాలుక పుండులాగా కనిపిస్తే రక్తలోపం ఉన్నట్లుగా గుర్తిస్తారు. ఇంకా రెండవది చూద్దాం, చర్మం రంగు. చర్మం రంగు నల్లగా ఉంటే వారు ప్రకోపించినట్లుగా గుర్తిస్తారు. పసుపు లేదా ఎరుపు రంగులో ఉన్నట్లయితే పిత్త ప్రకోపం కనిపిస్తోంది భావిస్తారు. చర్మం పాలిపోయినట్లు కనిపిస్తే కఫ ప్రకోపంగా తెలుస్తోంది. ఇంకా మూడవ దానికి వచ్చేటప్పటికి స్వరం. మనిషి మాట్లాడేటప్పుడు స్వరం మామూలుగా ఉన్నట్లయితే వాత ప్రకోపం ఉన్నట్లుగా, స్వరం పెద్ద స్థాయిలో వినిపిస్తే పిత్త ప్రకోపం ఉన్నట్లుగా గుర్తిస్తారు. స్వరం చాలా చిన్న స్థాయిలో ఉన్నట్లయితే కఫ ప్రకోపంగా గుర్తిస్తారు.
ఇంకా నాలుగవది వచ్చేసి కళ్ళు. కళ్ళు ముబ్బు రంగులో కనిపిస్తే వాత ప్రకోపం అని, పసుపు లేదా ఎరుపు రంగులో కనిపిస్తే పిత్త ప్రకోపం అని, కళ్ళు కాలిపోయినట్లుగా ఉంటే కఫ ప్రకోపం అని తెలుస్తుంది. స్పర్శ ఇంకా నెక్స్ట్ది వచ్చి ఒక మనిషిని తాకినప్పుడు అతని చర్మం పొడిగా ఉన్నట్లయితే అది శరీరం వాతంలో ప్రకోపంలో ఉన్నట్లుగా, వెచ్చగా ఉన్నట్లయితే పిత్త ప్రకోపంగాను గుర్తిస్తారు. చల్లగా మరియు బంకగా తగిలినట్లయితే కఫ ప్రకోపంగా తెలుస్తోంది. తర్వాత వచ్చేసి మల పరీక్ష అంటే మోషన్ టెస్ట్ అన్నమాట. మలం నల్లగా ఉంటే వాత ప్రకోపం అని, పసుపు రంగులో ఉంటే పిత్తం అని, పాలిపోయినట్లు ఉంటే అది కఫ ప్రకోపం అని తెలుస్తుంది. తర్వాత మూత్ర పరీక్ష. థెరయ్యార్ అనే సిద్ధయోగి తాను వ్రాసిన సిద్ధ వైద్య శాస్త్ర గ్రంథంలో మూత్ర పరీక్ష గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వ్రాశారు. మూత్రం యొక్క రంగు మరియు చిక్కదనంతో వచ్చే మార్పులను బట్టి శరీరంలో ఉండే దోషాల అసమతౌల్యాన్ని గుర్తించినట్లయితే థెరయర్ పేర్కొన్నారు. ప్రాచీన కాలంలో సిద్ధ వైద్యులు రోగి యొక్క ఒక మూత్రపు చుక్కను నూనెలో వేసేవారు. ఆపై ఆ చుక్కను పరిశీలించి రోగిలో ఏ దోషం ప్రకోపిస్తుందో మరియు ఆ రోగి ఏ రోగంలో బాధపడుతున్నాడో తెలుసుకునేవాళ్ళు. సిద్ధ వైద్యంలో మాత్రం పరీక్షను రోగి ఉదయం నిద్ర లేవగానే చేస్తారు. మూత్రం ఎండుగట్టి రంగులో ఉంటే అజీర్ణం ఉన్నట్లు, పసుపు ఎరుపు రంగుల్లో ఉన్నట్లయితే వేడి ఉన్నట్లు, గులాబీ రంగులో ఉన్నట్లయితే రక్తపోటు ఉన్నట్లు, కుంకుమ పువ్వు రంగులో ఉంటే పచ్చకామెర్లు ఉన్నట్లుగాను, మాంసాన్ని కడిగిన నీటి రంగులో ఉన్నట్లయితే గుద సంబంధిత వ్యాధి ఉన్నట్లుగా గుర్తిస్తారు. ఇప్పటికీ సంప్రదాయ సిద్ధ వైద్యులు ఈ విధమైన మూత్ర పరీక్షలనే రోగ నిర్ధారణ కోసం చెయ్యటం విశేషం. ఆయుర్వేద మరియు యునాని వైద్య విధానాలలో మూత్ర పరీక్ష మాత్రం యొక్క రంగు, వాసన, చిక్కదనం, మూత్రంలో పోగుబడిన వివిధ రకాల రసాయనాలను పరీక్షించటం ద్వారా జరుగుతుంది. మల పరీక్ష మరియు చెమట పరీక్ష కన్నా మూత్ర పరీక్షకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని సిద్ధ వైద్యులు పేర్కొంటున్నారు. మానవ శరీరంలో తయారయ్యే వ్యర్థ పదార్థాలు మూత్రం ద్వారా బయటకు విసర్జింపబడతాయి. ఒక వ్యక్తి కొన్ని రోజుల పాటు మల విసర్జన చెయ్యకపోయినా పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు. కానీ ఒక వ్యక్తి ఒక రోజు పాటు 24 గంటలు మూత్ర విసర్జన చెయ్యకపోతే అతడికి తీవ్రమైన అనారోగ్యాలు సంక్రమించే అవకాశం ఉంటుంది. కారణం, శరీరంలో పేరుకుపోయిన మలిన పదార్థాలు 24 గంటల్లోనే శరీర వ్యర్థ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుంది. సాధారణంగా ఆరోగ్యవంతుల మూత్రం ఎండు గడ్డి రంగులో ఉంటుంది. ఇది ఏ విధమైన వాసనను కలిగి ఉండదు. మూత్రం 5 రంగులలో వస్తుంది. అది ఎలాగంటే పసుపచ్చ, ఎరుపు, ఆకుపచ్చ, నలుపు, తెలుపు రంగులు. మరికొన్ని విశేషాలు మరి ఒక భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.